నానమ్మ, ఓ నానమ్మ.
ఏంటి ధన్విక?
ఇవేంటి నానమ్మ?
ఇవా ధన్విక, ఇవి నూనె పోలలు అంటారు.
అవునా నానమ్మ?
అవును ధన్విక, కొంచెం తిని చూ చూడు ధన్విక.
ఆ, తిని చూశాను నానమ్మ, చాలా బాగున్నాయి. ఇవి ఎప్పుడు చేసావు నానమ్మ?
ఇవా ధన్విక, మన ఎల్లయ్య తాత అబ్దికము ఉండే ఫిబ్రవరి పద్దెనిమిదిన చేసాము మనము. నువ్వు చూడలేవు కదా, చూపెడుతూ ఉన్నాను.
అవునా నానమ్మ, చాలా బాగా ఉన్నాయి, మెత్తగా చాలా బాగా ఉన్నాయి. ఇవి ఎలా చేస్తారు నానమ్మ?
ఇవా ధన్విక, అంటే మనము గోధుమ పిండి అంటే మరపట్టించింది ఉంటుంది కదా, ఆ గోధుమ పిండి ఒక కేజీ గోధుమ పిండి ఉంటే ఒక కేజీ చక్కెర తీసుకోవాలి. తీసుకొని ఆ చక్కెర ఉంటుంది కదా, అది అంటే జోకిన చక్కెర ఒక దాంట్లో పోసుకోవాలి. ఒక గ్లాసు ఏదైనా సరే, అది ఎంత చక్కెర ఉంటే అన్నీ ఆ గ్లాస్తో వాటరు, అంటే కేజీ పిండికి కేజీ చక్కెర చక్కెర కొలిచి ఆ చక్కెర ఎంత ఉంటుందో దాని దానిడే ఒకటే గ్లాస్ అయితే ఒక గ్లాసు, ఎన్ని గ్లాసులు అయితే అన్ని గ్లాసుల నీళ్ళు పోసి చక్కెరలో కలిపి కొంచెం చక్కెర నీళ్ళలో కలపక ముందు కొద్ది చక్కెర తీసుకొని అందులో ఇలాచీ పొడి వేసి గ్రైండింగ్ చేసి అందులో కలుపుకోవాలి. కొంచెం లైట్గా ఉప్పు వేయాలి. వేసి ఈ గోధుమ అది కరగనివ్వాలి. పొయ్యి మీద నీళ్ళు పోసి అదే కరగనివ్వాలి. కరిగిన తర్వాత ఈ పిండిలో కలుపుకోవాలి. అంతే. చేసేటప్పుడు గసాలు అద్దుకుంటూ చేయాలి. చాలా మెత్తగా ఉంటాయి ధన్విక. ఇలా లోపల మెత్తగా ఉంటాయి.
పిండి మెత్తగా వెన్నపూసలాగా కలుపుకోవాలి. నీళ్ళు అట్లా వెన్నపూసలాగా అయ్యేదాకా పిండి అలా కలుపుకున్న తర్వాత ఇంకా నూనె వేడి చేసి నూనెలో డీప్ ఫ్రై అంటే గోల్చుకోవాలన్నమాట.
అవునా నానమ్మ, సరే మరి.
మా ధన్వికను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిదిన తీశాను. అయితే ఇదే పిండి మనం గట్టిగా కరకరలాడుతూ ఉండాలి ఇవి అంటే పిండి కొంచెం గట్టిగా తడుపుకోవాలి. అంటే కొందరికి మెత్తగా ఇష్టం ఉంటుంది, కొందరికి గట్టిగా ఇష్టం ఉంటుంది. కాబట్టి ఇంకా గట్ పిండి గట్టిగా తడుపుకుంటే నువ్వు అదే పూరి ప్రెస్ మీద అట్లా ఒత్తుకోవచ్చు. కొంచెం వాటర్ తక్కువ పోసుకుంటే పిండి గట్టిగా అవుతుంది. మెత్తగా కావాలంటే ఇట్లా పూస పూసలాగా వెన్న పూసలాగా కలుపుకోవాలన్నట్టు, అంతే, ఇందులో ఏం లేదు.
అవునా నానమ్మ, అయితే ఓకే.